automobile రంగంలో కొత్త కొత్త ఇన్నోవేషన్స్ వస్తున్నాయి. యంగ్ జనరేషన్ అభిరుచి, ఆసక్తులకు అనుగుణంగా కంపెనీలు తమ ప్రొడక్ట్స్ ను డిజైన్ చేస్తున్నాయి. ముఖ్యంగా ఫ్యూచర్ మొత్తం ఈవీల రాజ్యమే నడిసే అవకాశాల నేపథ్యంలో ప్రముఖ automobile సంస్థలు దీనిపై పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడుతున్నాయి. పలు స్టార్టప్లను స్థాపించి అందులో పరిశోధనలు చేస్తున్నాయి. దేశీయంగా టూ వీలర్ రంగంలో అగ్రగామిగా ఉన్న హీరో మోటార్ కార్ప్ చెందిన స్టార్టప్ కంపెనీ సర్జ్ కొత్తగా ఆవిష్కరించిన 2-in-1 purpose vehicle Meden S32 సరిగా అలాంటిదే. మూడంటే మూడే నిమిషాల్లో టూ వీలర్ నుంచి కార్గో ఆటోగా లేదంటే ఆటో నుంచి టూ వీలర్ గా మారే మల్టీ యూటిలిటీ వెహికల్ గురించి విశేషాలంటూ తెలుసుకుందామా? మామూలుగా 3 wheeler cargo vehicles commercial purpose గా కొంటూ ఉంటారు. ఒకవేళ వారికి 3 వీలర్ ఉన్నా పర్సనల్ యూస్ కోసం మరో 2 వీలర్ కూడా కొనక తప్పని పరిస్థితి. కానీ సర్జ్ కంపెనీకి చెందిన ఈ కొత్త S32 vehicle ఇక ఆ కష్టాన్ని దూరం చేస్తుంది. మీరు ఈ వెహికల్ కొంటే ఎలాగైనా వాడొచ్చు. కస్టమర్స్ కోసం స్పెషల్ డిజైన్ తో దీన్ని రెడీ చేశారు. ఈ వాహనాన్ని స్కూటర్ లేదంటే కార్గోగా యూజ్ చేయొచ్చు. ఇండియాలో ఈ తర వాహనం ఇదే మొదటి కావడం విశేషం. మెడైన్ S32 వాహనంలో సర్జ్ స్టార్టప్ స్పెషల్ ఫీచర్ పొందుపరిచింది. మూడే మూడు నిమిషాల్లో దీన్ని స్కూటర్ లేదంటే కార్గో ఆటోగా మార్చొచ్చు. మెడైన్ S32 ద్వారా ప్రీమియం ప్రయాణాన్ని ఎంజాయ్ చేయొచ్చని కంపెనీ చెబుతోంది. దీనికోసం ఎన్నో సౌకర్యాలు అందించింది. సాఫ్ట్ సీటింగ్ తో పాటు అద్భుతమైన ఫీచర్స్ దీని సొంతం. విండ్ స్క్రీన్ వైపర్స్ కూడా దీనికి ఉన్నాయి. వర్షాకాలంలో సురక్షిత ప్రయాణం కోసం తలుపులు కూడా అందించింది సంస్థ. మల్టీపర్పస్ యూస్ కోసం ఈ వెహికల్ లో 2 సపరేట్ బ్యాటరీలు ఉన్నాయి. టూ వీలర్ కోసం 3.5 kWh battery, 3 wheeler కోసం 11 kWh battery pack అందించింది. టూ వీలర్ గరిష్టంగా 60 కిలోమీటర్లు కాగా 3 వీలర్ గరిష్ట వేగం 50 కిలోమీటర్లు. కార్గో మోడ్ లో 500 కిలోల వరకు బరువు మోసుకెళ్లే కెపాసిటీ ఉంటుంది. ఈ వాహనం 3 వేరియంట్లలో అందుబాటులో ఉంటుందని సంస్థ తెలిపింది. Load auto, passenger auto, cased vehicle వేరియంట్లలో దీన్ని అందుబాటులోకి తేనున్నారు. ఇప్పటి వరకు కేవలం 2 వీలర్స్ మాత్రమే తయారు చేసిన హీరో మోటార్ సర్జ్ స్టార్టప్ ద్వారా 3 వీలర్ మార్కెట్లోకి కూడా ఎంటర్ కాబోతుంది. ఈ విధంగా త్వరలో రిలీజ్ కాబోతున్న ఈ వెహికల్ ధర వివరాలను కంపెనీ ఇంకా బయటపెట్టలేదు.